అందరికీ నమస్తే అండి. కొడాలి నాని గారు ఏ కేసులో దొరుకుతారు, ఏ విధంగా ఆయన చట్టానికి దోషిగా నిరూపించవచ్చు ఆయన్ను అని కూటమి ప్రభుత్వం కొన్నాళ్ళు ఎదురు చూస్తుంది. ఎందుకంటే కొడాలి నాని గారు అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు, వైసీపీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు గుడివాడ నియోజకవర్గంలో చాలా తప్పులు జరిగాయి, అరాచకాలు జరిగాయి, దందాలు జరిగాయి, భూ కబ్జాలు జరిగాయి, బెదిరింపులు జరిగాయి, రౌడీయిజం జరిగింది. కానీ వీటిని చట్టబద్ధంగా ప్రూవ్ చేయడం ఎలా, చట్టం ముందు దోషిగా నిలబెట్టడం ఎలా అనేది పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా దక్కలేదు. కానీ చివరికి ఒక పది పదిహేను రోజుల నుంచి కూడా రాష్ట్రంలో విజిలెన్స్ ఎంక్వైరీ గుడివాడ నియోజకవర్గానికి విజిలెన్స్ టీం వెళ్ళింది. వాళ్ళు గ్రౌండ్లో చాలా డెప్త్గా ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే ఇప్పుడు ప్రభుత్వానికి వచ్చిన రిపోర్ట్ ఏంటంటే గుడివాడ నియోజకవర్గంలో గత ఐదేళ్ళుగా విపరీతంగా మట్టి అక్రమ తవ్వకాలు బాగా జరిగాయి, బీభత్సంగా జరిగాయి. ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని వంశీ గారి మీద మట్టి అక్రమ తరలింపు వ్యవహారమే కేసు ఉంది. దాంతోపాటు బెదిరింపులు, కిడ్నాప్, అట్రాసిటీ కేసులు ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు గుడివాడలో కూడా సేమ్ అదే జరిగిందంట. గన్నవరంతో పోలిస్తే ఇంకా గుడివాడలోనే బాగా ఎక్కువ జరిగింది అనేది. అక్కడ మూడు ప్రాంతాల్లో, గుడివాడ రూరల్తో పాటు గుడ్లవెల్లేరు ఆ ప్రాంతంతో పాటు నందివాడ ఈ మండలాల్లో కూడా అనేక గ్రామాల్లో ప్రభుత్వ స్థలాల్ని, తర్వాత చెరువుల్ని, మంచినీటి చెరువుల్ని, కాలువల్ని, బుడమేరు వాగుల్ని దేన్ని వదలలేదంట. అందులో అందుబాటులో ఉన్నంత మేరకు మట్టి తవ్వేసి రోజుకి ఐదు వందలు, సుమారుగా ఐదు వందల ట్రిప్పులు మట్టిని ఆ దగ్గరలో ఉన్న ప్రైవేట్ వెంచర్లకి, లేదా ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి, లేదా పక్కన మచిలీపట్నం వాళ్ళకి, పెడన వాళ్ళకి, ఇటు మొత్తం ఆ ఏరియా మొత్తం వాళ్ళే సప్లై చేసేవారంట కొడాలి నాని గారి మనుషులే. ఇది విజిలెన్స్ ఎంక్వైరీలో బయటకు వచ్చిన రిపోర్టు. సో వాళ్ళు ప్రాథమికంగా ఏం తేల్చారంటే ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ప్రైవేట్ వెంచర్లకు తరలించే మట్టిని ఒక్కొక్క టిప్పర్ నాలుగు వేల నుంచి ఏడు వేల వరకు అమ్ముకున్నారంట. గుడివాడతో పాటు హనుమాన్ జంక్షన్, గన్నవరం వరకు లక్షల టన్నుల మట్టిని తరలించారు. రోజుకి గుడివాడ నుంచి కనీసం మూడు వందల నుంచి ఐదు వందల టన్నుల లోడు తరలించేవారు. మూడు వందల నుంచి ఐదు వందల టిప్పర్ల లోడు తరలించేవారు. వీటి రాకపోకలను మార్గమధ్యంలో ఉన్న గ్రామాల ప్రజలు అడ్డుకుంటే పోలీసులు అధికారులను ప్రయోగించి అణిచివేసేవారు. సో అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే గుడివాడ నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో పోలీసులు అండ్ రెవెన్యూ అధికారులు వెళ్ళి అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు కొడాలి నాని గారు అనుచరులు వాళ్ళని కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పట్లో వీడియోలు, ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. వీలైతే ఈ పక్కన గుడివాడలో మట్టి మాఫియా ఆగడాలపై ప్రజల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. కొందరు అధికారులు అడ్డుకునేందుకు ప్రయత్నించగా వారిపై ఈ గ్యాంగ్ ఏకంగా జేసీబీలతోనే దాడులకు దిగింది. మోటూరులో అర్ధరాత్రి వేళ అక్రమ తవ్వకాలను గుడివాడ పట్టణ ఆర్ఐ జాస్తి అరవింద్ ఆధ్వర్యంలో వెళ్ళి అడ్డుకున్నప్పుడు వైకాపా నేత గంటా సురేష్ తమ్ముడు లక్ష్మణరావు, రాధాకృష్ణ తదితరులు ఆర్ఐపై జేసీబీతో దాడికి దిగారు. ఇక్కడ నుంచి వెళ్ళకపోతే చంపేస్తామంటూ బెదిరించారని ఐదేళ్ళలో అప్పుడు అది జరిగింది. ఓన్లీ మట్టిని తరలించడానికి వంద టిప్పర్లు కొనుగోలు చేశారంటండి.
ఓన్లీ మట్టిని తరలించడానికి కోసమే వంద టిప్పర్లు కొనుగోలు చేశారు, మట్టి బిజినెస్ చేయడానికి. మళ్ళీ రోజు రెంట్కి తీసుకొస్తే రెంట్ ఎక్కువైపోద్ది, రెంట్లే కట్టుకోవాలి, ఎలాగే ఐదేళ్ళు అధికారం మందే కదా, సో ఈ వ్యాపారం బాగుంది, మూడు పూలు ఆరు కాయలుగా ఉంది, సో టిప్పర్లు కొనేద్దామని చెప్పి టిప్పర్లు కొనేసి ఐదేళ్ల పాటు అలా ప్రతిరోజు కూడా లక్షలు తరలించారనేది వీళ్ళు చెప్తుంది. అలాగే బుడమేరు కాలువను తవ్వి ఆ మట్టితో గుడివాడలో అనేక ప్రైవేట్ వెంచర్లు, కాకతీయ నగరు, మరో ప్రాంతాల్లో వెంచర్లు, నగరపాడు వద్ద ఏడు ఎకరాల వెంచర్ను మెరక చేశారు. పుట్టగుంట వద్ద ప్రభుత్వ అసైన్డ్ భూముల్లో మట్టిని బాపులపాడు వద్ద చేపల ఫీడ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి, గన్నవరంలో వల్లభనేని వంశీ వర్గానికి చెందిన వెంచర్లకు తరలించారు. గుడివాడ నియోజకవర్గంలో జగనన్న కాలనీ లేఅవుట్లకు పక్క గ్రామాల్లో మట్టిని తెచ్చి ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి తీసుకొస్తున్నట్టు చూపి కోట్లలో బిల్లులు చేసుకున్నారు. పక్క నుంచే, పక్క ఊరు నుంచి ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల పరిధి నుంచి తీసుకొచ్చి, కానీ ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొస్తున్నామని చెప్పి బిల్లులు చేసుకున్నారంట. ఇలా ఓవరాల్గా ఈ విజిలెన్స్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే రెండు వందల కోట్ల మేరకు మట్టి అక్రమ తవ్వకాలు జరిగాయి, దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. సో ఇప్పుడు విజిలెన్స్ అనేవాళ్ళు చట్టబద్ధంగా వెళ్ళలేరు, వాళ్ళు కేవలం దర్యాప్తు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ మాత్రం ప్రభుత్వానికి ఇస్తారు. ప్రభుత్వం దీని మీద ఎంక్వైరీకి వేస్తుంది, సిట్ వేస్తారా, సిఐడికి వేస్తారా, లేదా ఏసీబీకి వే ఇస్తారా అనేది చూడాలి. సో దీని మీద నెక్స్ట్ ప్రభుత్వం తీసుకునే చర్యలు ఏంటనేది ఒక ఆసక్తికరంగా మారింది. నాకు తెలిసి ఇప్పుడు ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసు కాబట్టి ఏసీబీకి ఇస్తారు. ఏసీబీ వాళ్ళు దర్యాప్తు చేసి కొడాలి నాని గారికి వాళ్ళ అనుచరులకి నోటీసులు ఇచ్చి వాస్తవాలు ఏంటనేది బయటకు తీస్తారనమాట. అంటే ఇది చట్టబద్ధంగా నిరూపించడం చాలా కష్టం. ఇప్పుడు ఎవరినో పట్టుకొని తిట్టారో, కొట్టారో, లేదంటే ఏదో తగలబెట్టారో, ఎవరినో కిడ్నాప్ చేశారంటే తెలిసిపోతుంది, అఫీషియల్గా ఆధారాలు దొరుకుతాయి. కానీ దీనికి ఆధారాలు ఎక్కడ దొరుకుతాయి? ఆ చెరువుని తవ్వినందుకు చెరువు ఎంత లోపలికి ఎంత లోతుకి తవ్వారు, అది అంత లోతుకి ఎందుకు వెళ్ళింది అనేది ఆ వీడియోలు ఫోటోలు ఉంటాయి ఆధారం. లేదా అప్పుడు జరుగుతున్నప్పుడు ఏ టిప్పర్ నుంచి తరలించారనేది జరుగుతున్నప్పుడు ఆ ట్రావెల్ ఆ మట్టి తరలిస్తున్నప్పుడు ఉన్న ఫోటోలు వీడియోలు ఉంటాయి. కానీ ఫోటోలు వీడియోలు చట్టబద్ధమైన ఆధారాలు కాదు. కోర్టులో చట్టబద్ధమైన ఆధారాలు చూపించాలి, దోషులుగా నిరూపించాలి అంటే ఇప్పుడున్న ఆధారాలు ఏమీ పనికిరావు అన్నమాట. సో మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందో చూడాలి. Thank you.